రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు annadata sukhibhava సో పథకానికి సంబంధించి మనకి విధి విధానాలు అయితే మరొక రెండు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు ఆగస్టు చివరి రోజున, ఆగస్టు నెల చివరి రోజున క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే హామీ మేరకు annadata sukhibhava పథకం ఉందో ఎకరానికి ఇరవై వేల రూపాయల చొప్పున విడుదల చేసే పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు అయితే ప్రకటించబోతూ ఉందన్నమాట. వాస్తవంగా ఈ పథకానికి సంబంధించి గతంలో ఎవరైతే లబ్ధిదారులు అర్హులైతే ఉన్నారో వారందరినీ కూడా కటాఫ్గా తీసుకోబోతున్నారు. అయితే ఎకరాకి ఇరవై వేలు అంటే ఎకరాకని కాదు, మొత్తంగా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అయితే ఇచ్చే నేపథ్యంలో వాస్తవంగా రైతులకు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, అర్హత ఉందా లేదా అనేది అయితే వీరైతే దీనికి సంబంధించి పరిశీలన చేస్తున్న నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరింత ఆలస్యం చేసుకుంటూ వస్తూ ఉందన్నమాట. అయితే ఈసారి క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి ఇక్కడ విధి విధానాలు అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. మనకి ఒకటి రెండు రోజుల్లో క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది అనమాట. అప్పుడైతే రైతు మనకి రైతు భరోసా, గతంలో రైతు భరోసా, ఇప్పుడు annadata sukhibhava పథకానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వస్తాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.